ఫ్యాన్స్ ఇందుకోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశారు. ఈ రోజు రామోజీ ఫిలిం సిటీలో SSMB29 glimpse event ఒక సినీ సంచలనం. రాజమౌళి సినిమా, mahesh babu హీరో, హాలీవుడ్ రేంజ్ లో అంచనాలు. ఈవెంట్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. SSMB29 సినిమాకి వారణాసి రుద్ర అనే టైటిల్ ఫిక్స్ అయిందని టాక్. ఈ రోజు రామోజీ ఫిలిం సిటీలో 130 అడుగుల భారీ స్క్రీన్ మీద ప్రదర్శించబోతున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్టు కోసం టాలీవుడ్ మాత్రమే కాదు, ఇండియా అంతా ఉత్సాహంగా ఉంది. రాజమౌళి తన యూనిక్ విజన్ తో ఈ సినిమాను రామాయణ అడ్వెంచర్ కాంబోగా తెరకెక్కిస్తున్నారు. హాలీవుడ్ లెవెల్లో భారీ ప్రొడక్షన్ వాల్యూస్ తో ఈవెంట్ జరగబోతుంది. 50,000కు పైగా ఫ్యాన్స్ ఫిజికల్లీ హాజరు కాబోతున్నారు. ప్రపంచమంతా లైవ్ స్ట్రీమ్ ద్వారా చూడబోతున్నారు జియో హాట్స్టార్ లో. మహేష్ బాబుని రాముడు, హనుమంతుడు ఇన్స్పిరేషన్ తో నటిస్తున్నట్లు తెలిసిందే. అలాగే విలన్ గా పృథ్వీరాజ్ కుంభ పాత్రలో కనిపించబోతున్నాడు. ప్రియాంక చోప్రా మిథలాజికల్ షేడ్స్ లో ఉన్న పాత్రలో వస్తుందని టాక్. తను ఇండియన్ సినిమాకు రీఎంట్రీ ఇవ్వడం కూడా. ఈ ఈవెంట్ లో క్యారెక్టర్లు, wonder visuals, motion posters, Mahesh first look and glimpse ని రివీల్ చేయబోతున్నారు. ఇప్పటికే ఫ్యాన్స్ లో సోషల్ మీడియాపై చాలా ఊపు ఉంది. మాసివ్ ఔరా యాంటిసిపేషన్ లోను మహేష్ లైవ్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఈ గ్లింప్స్ కోసం ఎంత వెయిటింగ్ చేస్తున్నారు కామెంట్ లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇంకా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. SSMB29 హిస్టరీలో నిలిచిపోతుందనే ఫ్యాన్స్ ఆకలి ఈ రోజు తీరబోతుంది. అదే mahesh babu లుక్ చూసి. mahesh babu Rajamouli combination హాలీవుడ్ స్టార్డమ్ కి పోటీగా ఈ గోల్డెన్ మూమెంట్ లో మనమందరం భాగంగా ఉండడమే గర్వకారణం. ఇంకో అదిరే అప్డేట్ కోసం ఈ ఛానల్ ని డైలీ ఫాలో అవ్వండి.